చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ పొత్తును ప్రకటించిన తర్వాత దాన్ని ఒక్క అడుగు కూడా ముందుకు తీసుకెళ్ళలేకపోతూ ఉన్నారు. అండ్ పొత్తులో ఏం జరుగుతుంది, వీళ్ళ పొత్తు ఉంటుందా ఉండదా అన్న విషయం మీద కూడా కింది స్థాయిలో నాయకులు నాయకులకు కార్యకర్తలకు రవ్వంత కూడా క్లారిటీ ఇవ్వలేకుండా ఉన్నారు. ఈయనింటికి ఆయన, ఆయన ఇంటికి ఈయన, ఇద్దరు కలిసి హోటల్కు రకరకాలుగా ఇప్పటికీ ఎన్నోసార్లు అధినేతల స్థాయిలో మీటింగ్స్ జరిగినా కూడా ఇద్దరికి ఒక వన్ టు వన్ భేటీ. చివరికి పవన్ కళ్యాణ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఒక్కడే పోతాడు. అంత జరిగినా ఇటు టీడీపీ కేడర్కు క్లారిటీ లేదు, జనసేన కేడర్కు క్లారిటీ లేదు ఏం జరుగుతుంది అండ్. తాజాగా వీళ్ళు విజయవాడ ఏ వన్ కన్వెన్షన్ సెంటర్లో రాత్రి ఆలపాటి సురేష్ కుమార్ అనే ఒక టీడీపీ జర్నలిస్ట్ రాసిన విధ్వంసం అనే ఒక బుక్ ఏదైతే ఉంటుందో ఆ పుస్తక ఆవిష్కరణకు టీడీపీ జనసేన అధ్యక్షులు ఇద్దరూ కూడా హాజరయ్యారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎన్నికలు ఇంత సమీపిస్తూ ఉన్నాయి, కనీసం ఇద్దరు కలిసి ఒక పొలిటికల్ కార్యక్రమం కూడా ఇప్పటివరకు పెట్టుకోలేకపోయారు. ఇంకా పవన్ కళ్యాణ్ అయితే ఒక్క పబ్లిక్ మీటింగ్ కూడా అటెండ్ చేయక ఆయన ఎన్ని రోజులు అయిపోయిందో. చంద్రబాబు నాయుడు గారు అయితే దగ్గర దగ్గర పది రోజుల పైన అయిందేమో ఏ మీటింగ్ అని అటెండ్ చేయలేక ఆ ఢిల్లీకి వచ్చి వారం రోజుల పాటు హైదరాబాద్ ఇంటికే పరిమితం అయిపోయారు. అటువంటిప్పుడు ఇద్దరూ కలిసి ఈ పుస్తకావిష్కరణకు హాజరవ్వడమే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎన్నికలు సమీపిస్తున్నాయి, దీనికోసం ఇరు పార్టీల అధినేతలు ఇంత టైం స్పెండ్ చేయడం. అండ్ సరే వస్తే వచ్చారు, ఈ మీటింగ్ అన్నది ఇప్పుడు ఇద్దరు ఒక వేదిక మీద ఉన్నప్పుడు ఇదన్నా కనుక కంప్లీట్గా బ్లాస్టింగ్, పాజిటివ్ వైబ్స్ బ్లాస్ట్ అవుతాయేమో అనుకుంటే అక్కడ వాళ్ళ హావభావాలు, వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ అవి కనుక చూస్తే నాకు మీకు పక్కన పెట్టండి, కరుడు కట్టిన టీడీపీ, కరుడు కట్టిన జనసేన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా అరే వీళ్ళ మధ్య బంధాలు బాగానే ఉన్నాయా, లేకపోతే ఏమైనా విధ్వంసం అయిపోయాయా, ఏంది ఇంట్లో కొట్టుకొని బయటకు వచ్చి ఏమంటారు ఏదో ఉన్నామంటే ఉన్నామనుకొని భార్య భర్తలాగా ఉంటారు చూడండి, ఇళ్ళలో కొట్టుకొని తిట్టుకొని బయటకు వచ్చిన తర్వాత తప్పకుండా కొట్టుకున్నామని పక్కన పక్కన కూర్చున్నట్లు వీళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఏంటి, ఒక్కరి మొహంలో ఆనందం లేదు, ఒక్కరి మొహంలో పాజిటివ్ వైబ్స్ లేదు, అంత దీనంగా ఏదో అయోమయంగా ఏదో మొత్తం కోల్పోయినట్లు. అసలు ఇంత దారుణంగా నెగటివ్ సంకేతాలు వాళ్ళ కేడర్కి ఎందుకు పంపారు? సీరియస్లీ నాకు అర్థం కాలేదు. సో అసలు హాజరవ్వకుండా సరిపోయేది, హాజరయ్యారు ఒక్క పాజిటివ్ సంకేతం. అరే వచ్చి కొందరు పూల బొకే ఇచ్చి వీళ్ళకి ఇద్దరికి వాళ్ళ పూల బొకే ఇచ్చినా అది తీసుకునేటప్పుడు మొహం ఇట్లా నాకు అంత మూడి రాదులేండి. నేను ఎంత నేను ఎంత ట్రై నేను ఎంత ట్రై చేసినా నాకు అంత మూడీనెస్ రాదు. కానీ మీరే ఏదైనా ఒక మూడి మొహాలు మీరే ఏమంటారు ఆ రెఫరెన్స్లోకి తీసుకోండి, లేదు అంటే వీళ్ళ విజువల్ చూడండి, మీకు రెఫరెన్స్ దొరుకుతుంది. నేను ఎంత యాక్ట్ చేసినా నా నా మొహం నవ్వుతూనే కనిపిస్తుంటుంది. అంత దారుణంగా ఉన్నారు. అసలు వీళ్ళ మధ్య బంధాలు ఉన్నాయా, ఎక్కడైనా చెడిపోయాయా, పొత్తు ఉంటుందా ఉండదా, ఏం అర్థం కాని అయోమయంలోకి వెళ్ళిపోయారు. ఆడ విధ్వంసం అనే పుస్తకావిష్కరణ ఏమో కానీ వీళ్ళ బంధాలు విధ్వంసం అయిపోయారా బాబు అని చెప్పి అటు టీడీపీ జనసేన వాళ్ళు కూడా అనుకునే పరిస్థితి. ఎన్నికల దగ్గరకు వచ్చేసా, వీళ్ళు ఒక అడుగు ముందుకే లేకున్నారు, కింద కేడర్కి ఏమో క్లారిటీ లేదు, సీట్లెన్నో పొత్తులెన్నో ఎవరొక్కడో అది తెలియట్లే, మేనిఫెస్టో ఏమైందో తెలియదు, కింద క్యాడర్ ఎప్పుడు కలుస్తారు, పిచ్చ కొట్టుడు కొట్టుకుంటున్నారు. నిన్న కూడా ఏదో లోకేష్ సభ దగ్గర జనసేన వాళ్ళు వెళ్ళి పవన్ కళ్యాణ్ సీఎం సీఎం అన్నారని చెప్పి ఈడ్చి ఈడ్చి కొడుతున్నారు తాజాగా నిన్న కూడా. ఇంకా అదే పరిస్థితి. నిజంగానే బాలే ఉన్నారు అబ్బాయి ఈ రెండు పార్టీల అధ్యక్షులు అనిపించింది.